హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్లో అయితే జ్యూస్లో మత్తు మందు కలిపి దాన్ని భరత్తో తాగించాలని చెప్పేసి పల్లవి శ్రేయ వాళ్ళు అయితే అనుకుంటారనమాట. అయితే ఒకసారి గ్లాస్ అయితే కింద పడి పగిలిపోతుంది. ఇక పల్లవి అయితే వెయిటర్ చెంప పగలగొట్టి ఇక మళ్ళీ జ్యూస్లో మత్తు మందు అయితే కలిపి భరత్ దగ్గరికి అయితే పంపిస్తుంది అనమాట. అయితే ఆ వెయిటర్ వెళ్తూ ఉండగానే మధ్యలో అక్షయ్ అయితే కనిపించి ఆ జ్యూస్ని అయితే లాక్కొని తాగుతాడనమాట. ఇక అది చూసిన పల్లవి అయితే ఇప్పుడు ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నా అని చెప్పేసి శ్రేయకైతే చెప్తుంది. ఇక అటు అవనీనైతే పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటారనమాట. ఇక అక్షయ్ అయితే బాగా మత్తు ఎక్కేస్తుంది. అమ్మ అమ్మాయిని తీసుకురండి అని చెప్పేసి పంతులు అయితే చెప్పగానే ఇక పెళ్లి కూతురుని తీసుకొచ్చినట్టుగా అవనీనైతే తీసుకొస్తూ ఉంటారనమాట. ఇక అవని అయితే సిగ్గుపడిపోతూ అక్కడికైతే వస్తుంది. ఇక అవనీని చూసి పార్వతి రాజేంద్ర ప్రసాద్ ఇద్దరు అయితే మెచ్చుకుంటూ ఉంటారనమాట, పొగుడుతూ ఉంటారు. ఇక పంతులు అయితే పెళ్లి కొడుకుని కూడా తీసుకురండి అమ్మా అని చెప్పేసి చెప్పగానే నన్ను ఎవరు తీసుకురావాల్సిన అవసరం లేదని చెప్పేసి తూలుకుంటూ అక్కడికైతే వస్తాడనమాట అక్షయ్. వస్తున్నా, నేనే వస్తున్నా, కుడి ఎడమైతే పొరపాటు లేదు అని చెప్పేసి తూలుకుంటూ పాటలు పాడుకుంటూ వస్తాడనమాట. ఇక అవని చూసి ఏమండి ఏమైందండి అని చెప్పేసి అయితే అడుగుతుంది. ఇక అక్షయ్ అయితే కోపంగా చూసి చెప్తా చెప్తా నువ్వు కాసేపు ఆగితే అంతా చెప్తా అని చెప్పేసి ఇక వాళ్ళ ఎండి చాముండేశ్వరి దగ్గరికి అయితే వెళ్ళి, ఏంటి అలా చూస్తున్నావు, నీ పేరేంటి? చాముండా. ఏంటి చాముండా? ఏంటి నా పెళ్లి రోజుకి శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చావా? నేనే నీకు శుభాకాంక్షలు చెప్తున్నా, నా పెళ్లి రోజుకి అందరికీ శుభాకాంక్షలు అని చెప్పేసి తూలుకుంటూ చెప్తూ ఉంటాడనమాట. ఇక ఎంత లావణి అయితే ఏమండి ఏమైందండి మీకు అని చెప్పేసి అనగానే ఇక అక్షయ్ అయితే ఉష్ నువ్వు మాట్లాడుకో, నీ దగ్గరికి వస్తా వెయిట్ మళ్ళీ అని చెప్పేసి చాముండి దగ్గరికి అయితే వెళ్తాడనమాట. కిచెన్లో వేపుడు చేసినట్టుగా నన్ను కాల్చుకొని తింటున్నారు, మీరు ఎందుకు నన్ను టార్చర్ చేస్తున్నారో నాకు తెలియదు అనుకుంటున్నారా అని చెప్పేసి అంటూ ఉండగానే అవన్నీ ఇప్పుడు ఎందుకండి అని చెప్పేసి అవని అయితే అంటదనమాట. నువ్వు నోరు మూయి అని చెప్పేసి అక్షయ్ అయితే అరుస్తాడు. ఆ రోజు ఏమన్నావే, ఇంట్లో పెళ్ళంతో గొడవ పెట్టుకుని వచ్చావా అన్నారు. ఎస్ చాముండేశ్వరి ఎస్, నేను నా భార్యతో గొడవ పెట్టుకొని వచ్చాను. అయితే ఏంటి, నన్ను తిట్టడానికి మీరెవరు? మీరు ఎండి అయితే మీకు ఏమన్నా కొమ్ములు ఉంటాయా? మొగుడు పెళ్ళాల మధ్య గొడవలు ఉండకూడదా? నాకు నా పెళ్ళానికి మధ్య గొడవలు ఉన్నాయి, అసలు నేను నా పెళ్ళం కలిసి ఉండడం లేదు. అయితే ఇప్పుడేంటి, మా పర్సనల్ విషయాలు నీకు అవసరమా? మేము కలిసి లేకపోయినా కూడా మీరు మా ఇంటికి వ్రతానికి వచ్చినప్పుడు మేము ముందు కలిసి ఉన్నట్టు నటించాం. నటించడం మాత్రమే కాదు, ఆదర్శ దంపతులుగా బిల్డప్ ఇచ్చాం. అది మీరు నమ్మేసి మేము బెస్ట్ కపుల్ అని కాంప్లిమెంట్ ఇచ్చారు. మొన్న మీరు మా ఇంటికి లంచ్కి వచ్చినప్పుడు కూడా మేమిద్దరం బెస్ట్ కపుల్గా మీ ముందు నటించాం, మీరు నమ్మేశారు. నమ్మడం మీ తప్పు, మా తప్పు కాదు కదా. నాకు నా పెళ్ళానికి గొడవలు ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, మా గొడవలకి మీకు సంబంధం ఏంటి, ఏం చేస్తావు ఏం చేస్తావు అని చెప్పేసి అక్షయ్ అయితే రెచ్చిపోతూ ఉంటాడనమాట.
ఇక తర్వాత కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇక అక్షయ్ అన్న మాటలకి చాముండేశ్వరి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో పల్లవి అయితే వచ్చి, అయ్యో మా బావగారు చాలా మంచివారండి, ఆయన ఏదో తాగిన మైకంలో ఏదో అన్నారు, ఏమీ అనుకోవద్దు మేడం, తాగారు కాబట్టి మా అక్కతో కలిసి ఉండడం లేదనే నిజాన్ని మీతో చెప్పేశారు, మీ దగ్గర కలిసి ఉన్నట్టుగా నటించడం తప్పే మేడం, వాళ్ళ తరపున నేను మీకు క్షమాపణలు చెప్తున్నాను అని చెప్పేసి అంటదనమాట. ఇంతలో ఆ చాముండేశ్వరి అయితే, ఆపుతావా పో, నాకు ముందే తెలుసు వాళ్ళ మధ్య గొడవలు ఉన్నాయని, అక్షయ్ చెప్పడం కాదు, అంతకు ముందే నాకు తెలుసు, వాళ్ళ గొడవల గురించి అవని నాకు ముందే చెప్పిందని చెప్పేసి అంటదనమాట. ఇక ఆ మాటతో పల్లవితో పాటు అక్కడున్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అవని నాతో చెప్పింది కాబట్టి నేను ఇంతవరకు వచ్చాను, మా మధ్య ఉన్న అపార్థాలు శాశ్వతం కాదని చెప్పింది. అవని చెప్పిన విధానాన్ని బట్టి ఆమెపై నాకు రెస్పెక్ట్ పెరిగింది. విడిపోయిన బంధాన్ని తెగిపోకుండా రక్షిస్తుంది అవని. ఈమె లాంటి వాళ్ళు ఇంటికొక్కరు ఉంటే అందరి జీవితాలు బాగుంటాయి. అవని అందరిలాంటిది కాదు, చాలా స్ట్రాంగ్ లేడీ. ఇలాంటి అవనికి మనం చప్పట్లు కొట్టి అభినందించాలని చెప్పేసి అనగానే అందరూ అయితే చప్పట్లు కొడతారనమాట. అక్షయ్కి ఆల్కహాల్ అలవాటు లేదని నాకు తెలుసు రాజా, కాస్త మజ్జిగ తీసుకొచ్చి తాగించండి, మొత్తం సెట్ అయిపోతాడని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్తో చెప్తుందనమాట చాముండేశ్వరి. ఇక అవని అలా మజ్జిగ తాగించగానే లేచి కూర్చుంటాడు అక్షయ్. ఇక అప్పటి వరకు చెలరేగిపోయిన అక్షయ్ అయితే, ఏమైంది మేడం, నాకేమైందని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరగబోయేది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.